మీకు తెలుసా, శంభాలా అనే ఒక ప్రత్యేకమైన ప్రదేశం. ఇక్కడ అశ్వత్థామ చిరంజీవిగా ఇంకా జీవించి ఉన్నాడు. ఈ ప్రదేశంలో ప్రజలు నాలుగు వేల సంవత్సరాల పాటు జీవించగలిగారు. ఇక్కడ చింతామణి రత్నం అనే ఒక గోప్యమైన రహస్యం ఉంది. నాజీ చేత హిట్లర్ కూడా ఈ రహస్యాన్ని తెలుసుకోవాలని చాలా ప్రయత్నం చేశాడు. ఇక్కడ ప్రజలకు కాలంలో ప్రయాణం చేయడం, టెలిపతి వంటి అద్భుతమైన టెక్నాలజీ కూడా తెలుసు. అండ్ ఇది చాలా ఆశ్చర్యకరం. రెండు వేల పదమూడులో టిబెట్ ప్రాంతానికి వెళ్ళిన పరిశోధకులు ఈ ప్రదేశాన్ని అధ్యయనం చేశారు. అప్పుడు వాళ్ళు గుజరాత్లో ఉన్న ఒక పాత సామ్రాజ్యాన్ని కనుగొన్నారు. ఆ సామ్రాజ్యంలో దాదాపు పది లక్షల మంది నివసించేవాళ్ళు. కానీ రాత్రి రాత్రే ప్రజలు ఎటువంటి ఆధారాలు లేకుండా అంతరించిపోయారు. వాళ్ళు ఇక్కడ ఎలా వెళ్ళారు, ఏమైంది, ఇవన్నీ కూడా ఇప్పటికీ రహస్యమే. ఇది శతాబ్దాలుగా శాస్త్రజ్ఞులకు ఒక సవాలుగా మారింది. ఈ సామ్రాజ్యం పదమూడవ శతాబ్దంలో మంచుతో నిండిన నిర్జన ప్రదేశంలో స్థాపించబడింది. ఆ ప్రదేశంలో ఎవరు జీవించలేరు అనుకున్నారు. కానీ సమయం గడిచే కొద్దీ పదిహేనవ శతాబ్దంలో ఈ ప్రాంతం సంపదతో నిండిపోయింది. అప్పట్లో ఈ ప్రాంతంలో కనీసం ఒక లక్ష మంది కూడా ఉండరని భావించారు. కానీ ఇక్కడ పది లక్షల మంది సంతోషంగా జీవిస్తున్నారు. ఈ సామ్రాజ్యానికి సంబంధించిన ప్రజలు ఇప్పుడు శంభాలా నగరాన్ని తమ విజయానికి కారణమని చెప్పేవాళ్ళు. ఈ నగరం హిందూ బౌద్ధ మతాలకు పవిత్రమైనదిగా గుర్తించారు. పదహారు వందల డెబ్బై మూడులో లడక్ రాజు ఈ ప్రాంతంపై దాడి చేశాడు. ఇది ఈ సామ్రాజ్యంపై జరిగిన ప్రధాన సంఘటనలో ఒకటి. లడక్ రాజు తన సైన్యానికి ఆదేశాలు ఇచ్చి ఈ సామ్రాజ్యంపై దాడి చేయమని చెప్పాడు. కానీ ఆ రోజు ఉదయం సైన్యం నగరాన్ని చేరుకున్నప్పుడు నగరం పూర్తిగా ఖాళీగా కనిపించింది. దాదాపుగా పది లక్షల మంది రాత్రి రాత్రి ఎటు వెళ్ళిపోయారు ఎవరు ఊహించలేకపోయారు. ఇది ఒక పెద్ద రహస్యంగా మారింది. నగరంలో భూగర్భ సొరంగాలు కనిపించాయి. ఈ సొరంగాలు ఒకటి నుంచి రెండు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి. ఆ నగరాలు అంతకుముందు రాకపోకలు జరిగాయని కొన్ని సాంకేతికలు కూడా కనుగొన్నారు. కొన్ని సొరంగాలు దెబ్బతిన్నాయి. వాటిలో ఎవరో ఉద్దేశపూర్వకంగా నాశనం చేశారని అయితే భావించారు. కానీ సొరంగాల లోతుల్లో అయిన భాగాల్లో ఏం జరిగింది? ఒకటే. సో ఈ లోతైన భాగాల్లో ఏం జరిగింది, ఎందుకు నాశనం అయ్యాయి అనే విషయాలు ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఇక్కడ హనుమాన్, అశ్వత్థామ వంటి చిరంజీవులు మహానుభావులు నివసిస్తుంటారు. శంభాల ప్రజల వద్ద అసాధారణమైన బుద్ధి, ఆధునిక సాంకేతికత ఉంటుంది. వాళ్ళ కాలంలో ప్రయాణం చేయగలరు. టెలిపి అని చేయడం, ఇతర గ్రహాల జీవులతో కూడా సంభాషణ చేయడం వాళ్ళకి తెలుసు, సులభం. శంభాల ఇంకా గురించి వివిధ పురాణాలు, ధార్మిక గ్రంథాల్లో ప్రస్తావన కూడా ఉంది. ఇది హిమాలయాల కల ఒక ఆధ్యాత్మిక ప్రదేశం, ఆధ్యాత్మిక విలువకి, ఆదర్శాలకి నిదర్శనం. టిబెట్ బౌద్ధ మతం, హిందూ ధర్మం అండ్ ఇతర పురాణాలు ప్రస్తావన ద్వారా శంభాల ప్రాముఖ్యత అయితే విశ్వవ్యాప్తమైంది. ఇది పవిత్రత, ఆధ్యాత్మికకు చిహ్నంగా ఉంది. శంభాల అనేది టిబెట్ బౌద్ధ మతంలో ఒక ప్రత్యేకమైన ధార్మిక ఆధ్యాత్మికత.
ఇది ప్రాధాన్యత కలిగిన ప్రదేశంగా పరిగణించబడుతుంది. ఇది ఒక దివ్య నగరంగా భావించబడుతుంది. ఆధ్యాత్మికత, శాంతి, దయ, జ్ఞానం యొక్క ప్రతీకగా నిలుస్తుంది. బౌద్ధ మతంలో ముఖ్యమైన గ్రంథాల్లో ఒకటైన కాలచక్ర తంత్రంలో శంభాలా గురించి వివరించబడింది. ఈ గ్రంథం బ్రహ్మాండ కాలం, మానవ చైతన్యానికి సంబంధించి వివిధ అంశాలపై ఆధారపడి ఉంది. శంభాలను ఈ గ్రంథాల పవిత్ర నగరంగా వర్ణించారు. ఇది గొప్ప సాంస్కృతిక నిలయంగా ఉంది. భవిష్యత్తులో ఈ ప్రదేశం గురించి ఒక ప్రాధాన్యత ఉంది. అందులో శంభాలా రాజు అప్పటి అంధకారాన్ని తొలగించి ధర్మాన్ని పునరుద్ధరిస్తారని చెప్తారు. ఈ రాజుని రుద్రచక్రం అనే పేరుతో పిలుస్తారు. ప్రపంచ శాంతి, అశాంతి, అజ్ఞానం, అర్ధహీనతతో బాధపడుతున్నప్పుడు ఈ రాజు బయటకు వచ్చి ధర్మాన్ని పునరుద్ధరిస్తారని టిబెట్ బౌద్ధ మత గ్రంథాలు చెప్తున్నాయి. ఈ మహత్తర రాజు ఆశీర్వాదంతో ధర్మాన్ని మళ్ళీ స్థాపించడమే కాకుండా అంధకారాలను తొలగించినప్పటికీ ఈ ధార్మిక కథలు కాలచక్ర దీక్షతో కూడా సంబంధించబడి ఉన్నాయి. ఇది శంభాలా ఆధ్యాత్మిక ప్రాధాన్యత మరింత పెంచుతుంది. సో శంభాలా అనేది బౌద్ధ మతంలో, హిందూ ధర్మంలో చాలా పవిత్రమైన ప్రవేశ ప్రదేశంగా అయితే భావించబడుతుంది. బౌద్ధ మతంలో ఇది కాలచక్ర తంత్రం గురించి ప్రసిద్ధి పొందింది. శంభాల గురించి సాధకులు ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించేందుకైతే తెలుసుకుంటారు. హిందూ ధర్మంలో కూడా ఇది భగవాన్ విష్ణువు చివరి అవతారం కల్కి జన్మించే స్థలంగా అయితే చెప్పబడింది. పురాణాల ప్రకారం కల్కి కలియుగంలో చివరిలో జన్మించి అజ్ఞానం, అహింస, దుష్ట శక్తులను నాశనం చేస్తాడు. ఆయన చేతిలో ఒక గొప్ప కత్తి పట్టుకుని ధర్మాన్ని పునరుద్ధరిస్తారని చెప్తాడు. ఈ కలియుగం మొత్తం ముప్పై రెండు వేల సంవత్సరాల పాటు ఉంటుంది. ప్రస్తుతం మొదటి దశ నడుస్తుంది. ఆ దశలో కలికి రాకతో సత్యయుగం ప్రారంభమవుతుంది. కలికి భగవాన్ బ్రహ్మణ ఇక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ప్రపంచ శాంతికి తీసుకొస్తాడని నమ్మకం. ఈ కథ ప్రకారం కలికి అవతారం ధర్మాన్ని తిరిగి స్థాపించి సత్యయుగాన్ని ప్రారంభిస్తారు. ఇక శంభాలా గ్రామం ఈ కారణంగా పవిత్ర ప్రదేశంగా భావించబడుతుంది. ఇది ధర్మం, శాంతి కోసం ఒక ప్రేరణగా నిలుస్తుంది. శంభాలా అన్వేషణ కోసం చరిత్రలో ఎన్నో సాహసిక ప్రయాణాలు, పరిశోధనలు జరిగాయి. కానీ ఈ ప్రయాణాల్లో ఎవరు పూర్తి విజయాన్ని అయితే సాధించలేదు. కొంతమంది పరిశోధకులు కూడా శంభాలా రహస్యాన్ని గురించి కొన్ని సాంకేతికలు చూసినట్లయితే పేర్కొన్నారు. శంభాలను కనుగొనడానికి హిమాలయ పొడవుపై పర్వతాలు, కష్టమైన మార్గాలు, టిబెట్ లోపల ఉన్న అజ్ఞాన ప్రదేశాలు వీటి మీద కూడా ప్రయాణించారు. ఇంకా పంతొమ్మిది వందల ఇరవై దశకంలో రష్యన్ చిత్రకారుడు, రచయిత నికోలస్ రోరిర్ శంభాలా అన్వేషించగా పెద్దగా ఇది పెద్ద యాత్రను అయితే స్టార్ట్ చేశాడు. ఆయన టిబెట్ లోపల చాలా ప్రమాదకరమైన మార్గాలు, పర్వత ప్రాంతాలు, రహస్యమైన ప్రాంతాలు అన్వేషించాడు. ఆయన ప్రయత్నం చాలా ప్రాచీన ధార్మిక యొక్క పవిత్ర ప్రదేశాలకు చెందిన కథలను వెలుగు చూస్తుంది. ఆయన శంభాలా కేవలం భౌతిక ప్రదేశం మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక మార్గం అనేది నిరూపించాడు. ఆకాశంలో ఒక ప్రత్యేకమైన వస్తువు కనిపించడం ద్వారా ఆయనకు ఇది రహస్యమైన ప్రదేశం అని అయితే భావించాడు. ఇక శంభాలా రహస్యం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండదు. ఇది కేవలం నిశ్చల హృదయం, ఆధ్యాత్మిక చైతన్యం కలిగిన వారికి మాత్రమే తెలుసుకునే ప్రదేశం.
ఇక భవిష్యత్తులో శంబాల మానవ జాతికి మార్గదర్శకంగా ఉండి శాంతి ధర్మాన్ని ప్రోత్సహిస్తుందని నికోలస్ అయితే నమ్మాడు. ఈ ప్రదేశం ఆధ్యాత్మికతనైతే శక్తికి, జ్ఞానానికి ప్రతీకగా అయితే నిలుస్తుంది. శంబాల రహస్యాలను కనుగొనడం చాలా ఆసక్తికరమైన విషయం. చింతామణి అనే ఒక రహస్యమైన మణి అసాధారణ శక్తులతో నిండి ఉంది. ఇది మానవ వికాసానికి ఉపయోగించబడుతుందనే నమ్మకం. దీంతోపాటు ఉత్తరాఖండ్లో చమోలి జిల్లాలో రహస్యంగా ఉన్న రుప్కుండ్ అనే సరస్సు ఉంది. దీన్ని కలంకాల సరస్సు కూడా అంటారు. ఇది సముద్ర మట్టానికి పదహారు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉంది. ఈ సరస్సు మనిషికి కంకాలతో నిండి ఉంది. లేక ఇది విచిత్రమైన రహస్యం. ఇది సరస్సులో ఎనిమిది వందల కంటే ఎక్కువ కళేబరాలు అయితే ఉంటాయి. ఇక శాస్త్రవేత్తలు ఈ కంకాలు తెలుసుకొని ఇక్కడ ఎలా వచ్చాయో తెలుసుకునే ప్రయత్నం చేసినా ఉపయోగం అయితే లేకుండా పోయింది. ఇక రూప్కుండ సరస్సులో కూడా ఈ కంకాలు వివిధ కాలాల్లో మరణించిన వారిగా భావిస్తారు. కొన్ని కంకళాల్లో అయితే విరిగిపోయి ఉన్నాయి. దీనివల్ల వ్యక్తులు హత్యకు గురయ్యారనే అనుమానం కూడా కలుగుతుంది. డిఎన్ఏ పరీక్షల ద్వారా ఈ కంకసాలలో అయితే కొంతమంది దక్షిణాసియా, చైనా, కొరియా ప్రాంతాలకు చెందినవారని తెలిసింది. మరి కొంతమంది కంకసాలను అయితే శంబాల అని అనుసంధించారు. కొందరు నమ్మకాల ప్రకారం అయితే శంబాల రక్షకులు ఈ తీర యాత్రికులను అయితే సరస్సులో పడేశారని అయితే చెప్తారు. యతి అనే ఒక రహస్యమైన ప్రాణి ఒక హత్యలకు కారణమని కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు. ఇక పంతొమ్మిది వందల ముప్పై చివరి నాటి నాయకుడు హిట్లర్ చంబాను అయితే కనుగొనడానికి ఒక పరిశోధన అయితే ప్రారంభించారు. నాజీలే ఇక్కడ గుప్త శక్తులు ప్రత్యేకమైన జ్ఞానం దాగి ఉందని నమ్మారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో నాజీలు టిబెట్లో పరిశోధన మొదలుపెట్టారు. అధికారికంగా ఇది టిబెట్ భౌగోళికంగా సంస్కృతిని అధ్యయనం చేయడానికి ఉన్న అసలు లక్ష్యం శంబాల రహస్యం తెలుసుకోవడమే. హిట్లర్ శంబాలను అద్భుతమైన శక్తులు అండ్ టెక్నాలజీకి నిలయంగా భావించాడు. ఈ అన్వేషణ శంబాల రహస్యాలను మరింత ఆసక్తికరంగా మార్చింది. ఇది ఇప్పటికీ ప్రపంచాన్ని ఆకర్షిస్తూ ఆధ్యాత్మికతను సంబంధించిన ప్రాముఖ్యతను చాటుతుంది. నాజీలు శంబాల గురించి విస్తృతంగా అన్వేషించారు. వాళ్ళు శంబాలలో ఉన్న దాగి ఉన్న ఆధ్యాత్మిక శక్తులు, పురాతన సాంకేతికతలను కనుగొని మహాశక్తిగా మారాలనుకున్నారు. కానీ ఈ అన్వేషణలో ఎక్కడ పూర్తిగా విజయం సాధించలేదు. ఎందుకంటే నాజీ సైన్యం శంబాలను కనుగొనలేకపోయింది. వారి ప్రయత్నాలు విఫలమయ్యాయి. నాజీ శంబాల గురించి కొన్ని గుప్త సమాచారం సేకరించి దాన్ని ప్రపంచం నుంచి దాచిపెట్టింది. ఇది చాలామంది అనుమానిస్తున్న విషయం. శంబాల గుప్తమైన సాంకేతిక శక్తుల గురించి మరింత తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటుంది. ఈ ప్రదేశం అనేక రహస్యాలతో అయితే నిండి ఉంది. ఇంకా ఎన్నో ప్రశ్నలు కూడా శంబాల యొక్క ఉన్నత సంస్కృతి, దానిలో ఉన్న టెక్నాలజీల గురించి తెలుసుకోవడం భవిష్యత్తులో మరింత రహస్యాలను వెలుగులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. శంబాల అనేది శంబాల అనేది ఒక పురాతనమైన రహస్య ప్రదేశం. ఇది ఆధ్యాత్మిక అత్యుత్తమ సాంకేతికతతో కూడి ఉంది. శంబాల ప్రజలు ఇతర గ్రహాలు కూడా ప్రయాణాలు చేసినట్లు టిబెట్ గ్రంథాలు అయితే చెప్తున్నాయి. ఈ రహస్యాలన్నీ శంబాల నగరాన్ని ఇంకా ఆసక్తికరంగా మారుస్తున్నాయి. శంబాల యొక్క రహస్యమైన అంశాల్లో ఒకటి అమృతం. ఇది వారిని వృద్ధాప్యాన్ని ఆపగల సామర్థ్యాన్ని అయితే కలిగిస్తుంది. ఈ అమృతం కారణంగా వాళ్ళు వేల సంవత్సరాలు జీవించగలుగుతారు. శంబాల ప్రజలు యోగాలో నిపుణులు. వాళ్ళు తమ భావోద్వేగాలను పూర్తి నియంత్రణ కలిగి ఉండేవారు. వారి ప్రత్యేకమైన చికిత్స పద్ధతుల శక్తులు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో దోహదపడతాయి. శారీరక ఆరోగ్యం మెరుగుపడితే వెయ్యి సంవత్సరాలకు పైగా జీవించి ఉండవచ్చట. శంబాలా సంస్కృతి సాంకేతిక ఇప్పటికే రహస్యమైన చింతామణి రత్నం శక్తులను, విమానాలను, ఇతర శక్తివంతమైన వనరులను ఉపయోగించుకునేవారనేదే ఒక విశ్వాసం. ఈ విశ్వాసం ఇప్పటికీ మనిషి కుతూహలానికి కారణమవుతుంది. ప్రాచీన గ్రంథాల్లో శంబాలా గురించి ఒక గొప్ప కమల పువ్వు వంటి నిర్మాణంగా వర్ణించబడుతుంది. ఈ సామ్రాజ్యం ఎనిమిది పర్వత శ్రేణుల మధ్య చుట్టుపట్టి ఉంది. సో ఈ పర్వతాల మధ్య సంబా నదులు ప్రవహిస్తూ ఈ ప్రదేశానికి జీవాన్ని అయితే ఇస్తున్నాయని నమ్ముతారు. శంబాలా రాజధాని పర్వతాలపై పైభాగంలో అయితే ఉంటుంది. ఇక్కడ పలు చోట్ల బంగారం, వెండి రత్నాలతో రూపొందించిన మహళ్ళు కూడా ఉంటాయి. నీలమణి ముత్యాలు అండ్ ఖరీదైన రాళ్ళతో పొదిగి ఉన్నాయి. శతాబ్దాలుగా ఈ ప్రదేశం గురించి అనేక కథలు, శాస్త్రాలు చెప్తున్నాయి. శంబాలా నిజమైన ఉనికి ఇంకా ఒక గొప్ప రహస్యంగా మిగిలి ఉంది. శంబాలా గురించి ఇంకా అనేక పరిశోధనలు జరుగుతున్నాయి, కానీ ఇప్పటికి దానికి నిజమైన స్థానం ఎక్కడుందో ఎవరికి తెలియదు. ఇక టిబెట్ విశ్వాసాల ప్రకారం శంబాలా హిమాలయన లోతైన ప్రదేశాల్లో ఉందని చాలా పెద్ద నమ్మకం వాళ్ళకి. ఇది ఒక రహస్యమైన పవిత్రంగా స్థలంగా భావించబడుతుంది. ఇక శంబాలా భౌగోళిక స్థానం చాలా రహస్యంగా అయితే సురక్షితంగా ఉందని అయితే నమ్ముతారు. దీన్ని కేవలం శుద్ధి హృదయం, ఆధ్యాత్మిక జ్ఞానం కలిగిన వారే చేరుకోగలని అయితే చెప్తూ ఉంటారు. మరి నిజంగానే శంబాలా ఉందా? ఉంటే దాన్ని మనం కనుగొనడం సాధ్యమేనా? సో మీ మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ అండ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.